Hi friends, welcome to my channel D G S vlogs. అందరూ ఎలా ఉండారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజు వీడియో వచ్చేసి సాటర్డే రోజు మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. వాళ్ళ ఇంటి దగ్గర ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు వ్లాగ్ అయితే షూట్ చేశాను. ఆ వీడియో అయితే ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే వాళ్ళ హౌస్ కూడా హోమ్ టూర్ చేశానండి. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటారు. స్టెప్స్ ఎక్కి రాగానే లెఫ్ట్ సైడ్ వచ్చేసి డోర్ ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇల్లు రైట్ సైడ్ వచ్చేసి డోర్కి తులసి కోటను అయితే పెట్టుకున్నారు. అలాగే మనం హాల్లోకి ఎంట్రీ అవ్వగానే రైట్ సైడ్ వచ్చేసి టీవీ ఉంటుంది. ఇదంతా హాల్ అండి. సో సైడ్ బెడ్రూమ్స్ మాట. ఇదొక బెడ్రూమ్, అలాగే ఫ్రిడ్జ్ పక్కన ఒక బెడ్రూమ్ ఉంటుంది, దాని పక్కన కిచెన్ అయితే ఉంటుంది. హౌస్ ఎంట్రీ అవగానే స్టార్టింగ్ ఇది మొత్తం అంతా హాల్ కదండి. హాల్కి సైడ్ బెడ్రూమ్స్ మాట. ఒక పక్క ఫ్రిడ్జ్ పెట్టుకున్నారు, ఒక పక్క భోజనాల టేబుల్ అయితే వేసుకున్నారు. సో ఇక్కడ షోకేస్లో కొన్ని గాజు ఐటమ్స్ అయితే పెట్టుకున్నారు. పైన అంతా కూడా దేవుడి ఫొటోస్ అయితే ఉన్నాయి, మీరు చూస్తున్నారు కదా. దీని పక్కనే చిన్న ఆర్చ్లా అయితే ఉంది కదండి. అటు సైడ్ చిన్న హాల్ ఉంటుంది. హాల్కి అటుపక్క వంటగది, దానికి ఆపోజిట్లో పూజా రూమ్ కూడా ఉంటుంది. ఇక్కడ మీరు డోర్ చూస్తున్నారు కదా, పూజా రూమ్కి అలాగే కిచెన్కి మధ్యలో డోర్ ఉంది కదా. ఆ డోర్ వైపు వెళ్ళినట్టయితే అక్కడ బాల్కనీ ఉంటుందండి. వాషింగ్ ఏరియా, నెక్స్ట్ వాష్రూమ్స్ అన్నీ కూడా ఆ బయట బాల్కనీలో ఉంటాయి. ఫ్రంట్ స్టార్టింగ్ ఎంట్రన్స్లో ఒక బాల్కనీ చూసారు కదా, ఇది ఒక బాల్కనీ అన్నమాట. టూ బాల్కనీస్ అయితే ఉంటాయి. ఇది పూజా రూమ్ అండి. ఫస్ట్ పూజా రూమ్ అయితే చూసేయండి. పూజా రూమ్ కూడా పెద్దదే ఉంటుందండి, చాలా విశాలంగా అయితే ఉంటుంది. అయినప్పటికీ కూడా ఇలా దేవుడి ఫొటోస్ పెట్టుకోవడానికి ఎటువంటి అరమారా కానీ లేకుంటే బల్ల టైప్ కానీ ఏమీ ఉండదండి. వీళ్ళైతే పీటలు వేసి పీటల మీద పెట్టుకున్నారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక పెద్ద పీట చిన్న పీట అయితే వేసి పెట్టుకున్నారు. సో ఏదైనా కొంచెం హైట్లో కట్టినట్టయితే సరిపోను. మళ్ళీ పూజా సామాగ్రి అన్నీ పెట్టుకోవడానికి అయితే ఇలా ర్యాక్స్ అయితే చాలా ఇచ్చారండి. దేవుడి ఫొటోస్ పెట్టుకోవడానికి బల్ల లాంటిది ఏమీ ఇవ్వలేదు, అలా పీట మీద అయితే పెడుతున్నారు కదా. దీనికి ఎదురుగానే కిచెన్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ కిచెన్ చూసేయండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఆ కిచెన్ కబోర్డ్స్ అలా ఏమీ ఉండవు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గ్యాస్ కట్ కూడా చాలా చిన్నగానే ఉంటుందండి. స్టవ్ పట్టిందంటే పక్కన సింక్ అయితే ఉంటుంది. ఆ సింక్లో గిన్నెలు తోముకోవడానికి అట్లా అలా ఏమీ యూజ్ చేయరండి. ఎందుకంటే ఒకవేళ గిన్నెలు తోమినప్పటికీ కూడా పక్కనే స్టవ్ ఉండటం వల్ల స్టవ్ నిండా వాటర్ పడిపోతాయి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం కడిగిన గిన్నెలు పెట్టుకోవడానికి అక్కడ ప్లేస్ కూడా లేదండి, స్టాండ్ పెట్టి అందులో పెట్టడానికి కూడా. సో వీళ్ళకి బాల్కనీ బాగుంటుంది, బయటనే గిన్నెలన్నీ కూడా తోము తెచ్చేసుకుంటారు. సో చూసారు కదా, ఒక పక్క గిన్నెల స్టాండ్ అయితే పెట్టుకున్నారు. ఇక్కడ బిందెల్లో వాటర్ పట్టు ఉంచుకుంటారండి. ఇవి మున్సిపల్ వాటర్ అనమాట, వంటకి ఇవే యూజ్ చేస్తారు. వీళ్ళకి కింద మున్సిపల్ వాటర్ వచ్చే పైప్ లైన్ ఉంది. సో అక్కడ కిందకి వెళ్ళి పట్టుకుంటారన్నమాట.
ఈ కింద టబ్లో ఉన్న గిన్నెలన్నీ కూడా ఎంగిలి గిన్నెలండి. సో వీళ్ళు ఆ ఫుడ్ తినేసిన తర్వాత ఆ ప్లేట్స్ కూడా సింక్లో అయితే పెట్టరు. ఇలా ఒక టబ్బు పెట్టుకుని ఆ టబ్లోనే పెట్టేస్తారండి. అవి తర్వాత బయటకు తీసుకెళ్ళి క్లీన్ చేసుకుంటారు. సింక్లో ఒకటి దేవుడి పూజ సామాగ్రి క్లీన్ చేస్తూ ఉంటారు. ఏమైనా కూరగాయలు లేకుంటే హ్యాండ్ వాష్ చేసుకోవడానికి యూజ్ చేస్తారంటే, ఎందుకంటే చాలా చిన్నది కదా, మనం అక్కడ ఏది కడిగినా ఏం చేసినా కూడా మొత్తం అంతా కూడా గత్తరైపోద్ది అనేసి. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇప్పుడు గ్యాస్ కూడా పైప్ లైన్స్ వేస్తున్నారు కదా, గ్యాస్కి సంబంధించినవి అవైతే వేశారండి. వన్ ఇయర్ అవుతుంది రెండు అవి వేసి, ఇంకా కలెక్షన్ అయితే ఇవ్వలేదు. ప్రస్తుతానికి సిలిండర్సే యూజ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఈ ర్యాక్లో మొత్తం అన్నీ కూడా వంట సామాన్లు అయితే ఉంటాయండి. ఇక్కడ పసుపు, ఉప్పు, కారం, టీ పొడి, పంచదార ఇవన్నీ కూడా ఇలా చిన్న చిన్న డబ్బాల్లో అయితే వేసుకున్నారు. నెక్స్ట్ వెనకట్ల ఉన్న ఈ పెద్ద డబ్బాల్లో వచ్చేసి పెసరపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ధనియాలు ఇవన్నీ ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంటాం కదా, అవన్నీ కూడా ఆ విధంగా వేసుకున్నారండి. కబోర్డ్స్ లేనప్పటికీ కూడా ఎక్కడ దుమ్ము అలాంటివి ఏమీ ఉండవండి. వారం వారం కూడా మొత్తం అన్నీ క్లీన్ చేస్తూ ఉంటారు మా ఆడపడుచు గారు వచ్చేసి. అసలు ఈ వీడియో చూస్తే వాళ్ళే షాక్ అవుతారు నాకు తెలిసి, ఎందుకంటే వాళ్ళందరూ కూడా బెడ్రూమ్లో ఉన్నారండి. సో మా చిన్న ఆడపడుచు గారు, వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కోళ్ళు అందరూ వచ్చారు. వాళ్ళందరూ కూర్చో కబుర్లు చెప్పుకుంటున్నారు. నేనే అలా ఫోన్ మాట్లాడుతూ బయటకైతే వచ్చాను. వచ్చిన తర్వాత ఇంకా హౌస్ అంతా కూడా వీడియో షూట్ చేద్దాము, ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి వీడియో షూట్ చేయాలి. హౌస్ ఎప్పుడు వెళ్ళినా కూడా చాలా నీట్గా అనిపిస్తుంది నాకు. అప్పుడే ఇల్లు ఇంట్లోకి వచ్చి పదహారు సంవత్సరాలు అవుతుందండి. అప్పటి నుంచి కూడా ఈ ఇంట్లోనే ఉంటున్నారు. వీళ్ళు వచ్చినప్పుడు ఈ హౌస్ ఏ విధంగా ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా ఉందండి. వీళ్ళంత నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ మీరు చూస్తున్నది చిక్కాల బీరువా అండి. ఇప్పటికీ మా ఆడపడుచు గారి ఇంట్లో ఉంది. ఇది వాళ్ళ అత్తయ్య గారి జ్ఞాపకార్థం వీళ్ళు ఇంకా దీన్ని యూజ్ చేస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి తెలియకపోవచ్చు కానీ పూర్వం అయితే ప్రతి ఒక్కరింట్లోనే కంపల్సరీ ఉండేదంటండి. వండిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఈ బీరువాలోనే పెట్టుకునేవారంట. అలాగే ఇప్పుడు ఉప్పులు, పప్పులు, చింతపండులు ఇలాంటి నిల్వ సామాన్లు ఉంటాయి కదా, అలాంటివి కూడా ఈ చిక్కాల బీరువాలోనే పెట్టేవారంటండి. అప్పట్లో ఇప్పుడులా విశాలంగా ఇంత పెద్ద పెద్ద వంటగదులు, కబోర్డ్స్, ర్యాక్స్ అయితే ఉండేవి కాదు కదండి. ఏదో ఇంట్లో ఒక మూలన వంట చేసుకోవటం, లేకుంటే ఏదైనా ఒక బల్ల వేసుకుని హాల్లోనో ఎక్కడ ఏదో ప్లేస్లో ఒక వంట పెట్టుకోవటం, వండిన ఫుడ్ ఐటమ్స్ అన్నీ కూడా ఇలా బీరువాల్లో పెట్టుకునేవారంటండి. అప్పట్లో ఎలకలు, బల్లులు, పిల్లులు ఇలా అన్నీ తిరుగుతూ ఉండేవి కదా, సో ముట్టెట్టేస్తాయేమో అన్నట్టుగా ఈ బీరువాలు అయితే ప్రతి ఒక్కరూ చేయించుకునేవారు. మా చిన్నతనంలో మా ఇంట్లో కూడా ఉండేదండి. అమ్మ కూడా అందులో వండిన రైసు, కూరలు, నెక్స్ట్ ఇలా ఉప్పులు, పప్పులు, చింతపండు ఇవే పెట్టేది. కానీ టూ ర్యాక్సే ఉండేది, చిన్నది. ఈ వాషింగ్ మిషన్ అంత హైట్ ఉండేది. ఆ పైన గ్యాస్ పొయ్యి అయితే పెట్టుకునే వాళ్ళం. సో ఇప్పుడైతే ఇంకా వాటి అవసరం ఎవరికే లేదండి. ఈ సెకండ్ బాల్కనీ వచ్చేసి చాలా ఖాళీగా ఉంటుందండి. ఇది బాల్కనీ అని కంటే కూడా హాల్లా అయితే అనిపిస్తుంది, ఎందుకంటే చుట్టూతా కూడా విండోస్ ఉంటాయి. అలాగే మనకి అవి క్లోజ్ చేసేసుకుంటే అది కూడా ఒక రూమ్ లాగే ఉంటుందండి. బాల్కనీలా అయితే అస్సలు ఉండదు. అందుకే వాళ్ళు గిన్నెలు తోముకోవడానికి, బట్టలు ఉతుక్కోవడానికి ఆ ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు బెడ్రూమ్ అయితే చూసేద్దాము. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో చెప్పాను కదా మా వాళ్ళందరూ కూర్చొని ముచ్చట్లు పెట్టారనేసి.
ఇంకా అందుకే ఆ బెడ్రూమ్ అయితే వీడియో షూట్ చేయలేదు, వాళ్ళు బయటకు వచ్చిన తర్వాత షూట్ చేస్తాను. ఈలోగా సెకండ్ బెడ్రూమ్ అయితే చూసేయండి ఫ్రెండ్స్. వీళ్ళ ఇల్లు అంతా కూడా చాలా బాగుంటుంది, కానీ ఒకటే మైనస్ అండి, కబోర్డ్స్ ఎక్కువగా ఉండవు. సో చూసారు కదా, ఇంకా బట్టలు పెట్టుకోవడానికి వచ్చేసి ఈ ఒక్క ర్యాకే ఉంటుంది. వీళ్ళు డైలీ యూజ్ బట్టలు ఒకటి అందులో పెడతారు. సో మిగతా అన్నీ కూడా బీరువాల్లో అయితే పెట్టేసుకుంటారండి. నెక్స్ట్ ఇంకా ఉన్న సామాన్లు ఉంటాయి కదా, స్టీల్ సామాన్లు అలాంటివి పెట్టుకునే ప్లేస్ కూడా ఉండదు. కానీ బల్లలు అయితే వేయించారు పైన, మీరు చూసారు కదా. అక్కడ ఇంక మా ఆడపడుచు వాళ్ళేని స్టీల్ సామాన్ అన్నీ పెట్టేశారు. ఇంతకు ముందు అయితే ఇత్తడి సామాన్లు పెట్టుకునేవారండి. సో ఇంక ఇప్పుడు ఇత్తడి సామాన్లు ఎవరింట్లోనే ఉండటం లేదు కదా. ఇంకెప్పుడైనా వాడే స్టీల్ సామాన్ అన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ పెట్టుకోవడానికి కబోర్డ్స్ లేవనేసి ఆ పైన అయితే పెట్టేశారు. అలాగే కొన్ని సూట్ కేసులు ఏవో వాడని ఉంటాయి కదా, అవి కూడా వాటి పైన అయితే పెట్టేశారు. అది కూడా ఈ బెడ్రూమ్లోనే ఉంటుందండి, మళ్ళీ మాస్టర్ బెడ్రూమ్లో అయితే ఉండదు. సో ఇది వచ్చేసి ఫ్రిడ్జ్. ఫ్రిడ్జ్ కూడా నార్మల్గా చూపించేస్తాను, చూసేయండి. ఫ్రిడ్జ్ కూడా చాలా నీట్గా ఉంటుంది, అక్కర్లేని ఏమీ పెట్టరు. ఇవన్నీ వచ్చేసి మైదా పిండి, గోధుమ పిండి, పల్లీలు ఇవన్నీ కూడా డీప్లో పెట్టేశారండి. ఎంతగా యూజ్ చేయం కదా, ఏదైనా చికెన్ ఇలాంటివి అవి కూడా వీళ్ళు ఎప్పుడు పెట్టరండి ఫ్రిడ్జ్లోని. ఇది అలా ఖాళీగా ఉండటం ఎందుకులే అన్నట్టుగా ఇలా పిండ్లు, నూకలు, పల్లీలు ఇలాంటివి పెడతారు. ఇవైతే గడ్డ కట్టవు కదండి. మిగతా ఏ ఐటమ్స్ పెట్టినా మనకి గడ్డ కట్టేసి వెంటనే తీసుకు యూజ్ చేసుకోవాలంటే ఇబ్బందిగా డీప్ అలా ఖాళీగా ఉంచకుండా ఇవైతే పెడతారు. నార్మల్ ఫ్రిడ్జ్లో కూడా కర్రీస్ లాంటివి ఏమీ పెట్టరు. నిలబైవి, చింతపండు ఇవే, కారం ఇవే పెడతారండి. ఇంకా మిగతావి ఏవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టరు. సో ఎప్పుడు చూసినా ఫ్రిడ్జ్ ఇంతే నీట్గా ఉంటుంది. సో చూసారు కదా, ఈ రోజు అయితే నేను హౌస్ అంతా కూడా వీడియో షూట్ చేస్తానని అనుకోలేదు, నార్మల్గా షూట్ చేస్తున్నాను. వాళ్ళందరూ లోపల ముచ్చట్లు పెట్టారు కదా, ఇంక సర్లే అన్నట్టుగా. వీళ్ళ ఫ్రిడ్జ్లో ఇది ఒకటి బాగుంటుందండి. ఇవన్నీ కూడా బాక్సెస్ అయితే ఇచ్చారు డోర్కి. అందులో మనం బాదం పప్పులు, జీడిపప్పులు ఇలాంటివన్నీ వేసుకోవడానికి, డ్రై ఫ్రూట్స్ వేసుకోవడానికి అయితే అవి చాలా బాగా యూజ్ అవుతాయి. నెక్స్ట్ పువ్వులు ఇలాంటివి కూడా పెట్టొచ్చు. ఇక్కడ కాయగూరల బాస్కెట్ కూడా చాలా బాగుంటుందండి. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ డోర్ మొత్తం బాస్కెట్ అంతా బయటికి తీయనవసరం లేకుండా ఒక సకానికి డోర్ అయితే వచ్చిందండి. అది మనం క్లోజ్ చేసుకోవడానికి లాక్ సిస్టమ్ టైప్ అయితే ఇచ్చారు. మా ఆడపడుచు గారి ఫ్రిడ్జ్ ఎప్పుడు ఇంతే నీట్గా ఉంటుందండి. వీళ్ళు ఇంకా కూరలు కానీ చట్నీలు కానీ ఇలాంటివి ఏవి ఫ్రిడ్జ్లో పెట్టరు. పాలు, పెరుగు, దోసపిండి, ఇడ్లీ పిండి ఇవే పెడతారు. అలాగే నిల్వ సామాన్ల విషయానికి వస్తే చింతపండు కింద మీరు కాయగూరల బాస్కెట్ చూసారు కదా, అందులో పెడతారు. ఇక్కడ మీరు ఇక్కడ చూస్తున్నది ఒకటి ఆవకాయ డబ్బా, ఒకటి మాగాయిది, ఇంకొకటి వచ్చేసి కారం డబ్బా. ఇవే ఉంటాయండి. ఇంక ఇంతకు మించి ఎక్స్ట్రా ఏది ఎప్పుడూ ఉండదు. ఇంకా ఈ రోజు అంటే అందరూ ఉన్నాం కదా, కొంచెం ఏంటి గారెల పప్పు ఇవన్నీ వేసిన మళ్ళీ ఆ టూ బాక్సెస్ ఎక్స్ట్రా అయితే ఉంటాయి. సో ఇది ఇంకా సెకండ్ బెడ్రూమ్ అండి. ఇదే మాస్టర్ బెడ్రూమ్. ఫస్ట్ బెడ్రూమ్ వాళ్ళు ఉన్నారు కదా అనేసి ఇందాక సెకండ్ బెడ్రూమ్ అయితే చూపించాను. ఇంక ఈ బెడ్రూమ్లో చెప్పాను కదా, పైన వచ్చేసి ఏంటివి సామాన్ పెట్టుకునేవి ఏమంటే బల్లలు అయితే ఉండవండి. సో ఒక పక్క వచ్చేసి చిన్న కబోర్డ్ అయితే ఉంటుంది. ఇంక ఈ రూమ్లో కూడా సేమ్ ఇంకా బట్టలు పెట్టుకోవడానికి అంటూ ప్రత్యేకించి ర్యాక్స్ అంటూ ఏమీ ఉండవు. సో చూసారు కదా, మా ఆడపడుచు గారి హౌస్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మా ఆడపడుచు వాళ్ళు సేమియా అయితే ప్రిపేర్ చేస్తున్నారండి. సాటర్డే కదా, ఈవినింగ్ టిఫిన్లోకి సేమియా కూడా చేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా సేమియా చేస్తున్నారు. ఇక్కడ మీరు చూసారు కదా, ముందుగా జీడిపప్పు అయితే ఫ్రై చేస్తున్నారు. ఒక పక్క అయితే టీ పెట్టేశారు. టైం వచ్చి ఫోర్ థర్టీ అయ్యిందండి. ఇంకా సేమియా కాసేసి పక్కన పెట్టుకుంటే ఈవినింగ్ పకోడీ కానీ గారెలు కానీ వేసుకుందాము, అందరూ ఉన్నాం కదా అన్నట్టుగా ఇంక ఇక్కడైతే సేమియా కాస్తున్నారు. సేమియా ప్రాసెస్ అంటూ వీడియో షూట్ చేయలేదు, అందరికీ తెలిసిందే. కానీ మా ఆడపడుచు అయితే కొంచెం డిఫరెంట్గా కాస్తారండి, చాలా బాగుంటుంది. ఏదో కోవా మిల్క్లో సేమియా వేసుకు తాగుతున్నామా అన్నట్టుగా ఉంటుంది. చాలా బాగా కాస్తారండి. దీనికి కొలతలు కూడా చెప్తారు. సేమియా ఒకటి, గోధుమ ఒకటి చాలా బాగా చేస్తారండి. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను వీడియో షూట్ చేసి ఆ క్వాంటిటీ అది ఏ విధంగా చేయాలన్నది ప్రాసెస్ కూడా చెప్తానండి. ఇప్పటి వరకు వీడియోలు అంతే అయిపోద్ది కదా అన్నట్టుగా ఆ రోజు ఇంకా అంతా కూడా వీడియో షూట్ చేయలేదు. సో మేము టీ తాగేసి మేడపైకి అయితే వచ్చామండి. వెంకటేశ్వర స్వామి గుడి ఈరోజు సాటర్డే కాబట్టి ఇంక ఈవినింగ్ సిక్స్ అయ్యిందంటే చాలండి, చాలామంది భక్తులు అయితే వస్తారు. అలాగే సెవెన్ ఆ టైంకి స్వామివారికి హారతులు ఇస్తారండి. పంచహారతులు అనేసి మొత్తం లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి చాలా బాగా ఇస్తారు. సో అప్పుడు టెంపుల్కి వెళ్దాం కదా అనేసి ఇంకా టీ తాగేసి కాసేపు అలా పైకి వచ్చాము. మొత్తం ఈ వ్యూ అంతా కూడా చాలా బాగుంటుందండి. పైనుంచి చూస్తే ఇలా హౌస్ భలే అనిపిస్తుంది. చుట్టూ కొండలు ఉంటాయి, ఏదో కొండల మధ్యలో ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా హౌసెస్ ఉన్నప్పటికీ కూడా. అలాగే వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్లో ప్రతిరోజు కూడా భరతనాట్యం అయితే నేర్పుతారండి. చాలామంది పిల్లలు నేర్చుకుంటారు, మేడం గారు వచ్చి నేర్పుతారు. ఇంతకు ముందు కూడా ఒకసారి నేను వీళ్ళింటికి వచ్చినప్పుడు ఆ టెంపుల్కి వెళ్ళినప్పుడు వీడియో అయితే షూట్ చేశాను. సో ఈరోజు కూడా షూట్ చేద్దాం అనుకున్నాను, కానీ పైనుంచి అంత క్లారిటీగా రావటం లేదండి. ఇంకా గుడికి ఇప్పుడు అయితే వెళ్ళాం కదా అన్నట్టుగా ఇక్కడి నుంచే వీడియో అయితే షూట్ చేశాను. ఈ పిల్లలు ఎంత బాగా చేస్తారోనండి భరతనాట్యం. మేడం గారు కూడా చాలా బాగా నేర్పిస్తారు.
ఆడపడుచు గారి ఇంటికాడ ఈవినింగ్ టైం నాకు భలే నచ్చుద్దండి. ఆ పిల్లలు భరతనాట్యం చేసేటప్పుడు కాళ్ళకున్న గజ్జలు ఉంటాయి కదా, ఆ శబ్దం ఈవినింగ్ టైంలో భలే గల్ గల్లుమని వినిపిస్తూ ఉంటే భలే అనిపిస్తుందండి.
సో ఇక్కడ మీరు చూస్తున్నది ఇంకొక టెంపుల్ అండి. ఒక పక్క వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, ఒక పక్క వచ్చేసి ఆ పుట్టబత్తి సాయిబాబా టెంపుల్ అనుకుంటానండి. ఏదో ఆ బాబా గారే ఆయనే పుట్టబత్తి, ఏదో నాకు పేరు అంతగా ఐడియా లేదు కానీ సో ఆ టెంపుల్ అయితే ఉంటుంది. మా ఆడపడుచు గారి ఇంటి చుట్టూతో కూడా టెంపుల్సేనండి. ఆ శివాలయము అన్నీ కూడా చాలా దగ్గరలో అయితే అనిపిస్తుంది. కానీ ప్రతి శనివారం అయితే చాలా బాగుంటుందండి వెంకటేశ్వర స్వామి వారి టెంపుల్ కాడ వచ్చేసి. సో ఇంక మేము టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ మధ్యలో లక్ష్మి ఉండి చుట్టూతా అష్టలక్ష్ములు అయితే ఉంటారు. అక్కడ వాటర్ అవన్నీ వస్తుంటాయండి. కార్తీక మాసంలో అక్కడే దీపాలు అయితే వదులుకుంటారు. సో పిల్లలు చూడండి కుండల మీద అయితే ఇప్పుడు భరతనాట్యం చేస్తున్నారు. ఈ కింద కుండ కాకుండా నార్మల్గా ఉండి చేస్తుంది కదండి. ఇంక ఈ అమ్మాయి అయితే సూపర్ అండి. అసలు ఆ అమ్మాయి డ్యాన్స్ చేసే విధానం పక్కన పెడితే ఆ అమ్మాయి కళ్ళతో చేస్తుందండి మొత్తం అంతా కూడాని. అక్కడ ప్లే అయ్యే సాంగ్కి తగ్గట్టుగా పిల్లలు ఇక్కడ భరతనాట్యం చేస్తున్నారండి. కానీ ఈ అమ్మాయి ఒక్కరితే ఆ సాంగ్కి తగ్గట్టుగా కళ్ళతో ఎక్స్ప్రెషన్స్ అయితే ఇస్తుంది. ఎక్కడ ఇంత కూడా ఆ అమ్మాయి తగ్గేదే లేదన్నట్టుగా చేసిందండి. భలే అనిపిస్తుంది ఆ పిల్ల. కానీ మేము ఫస్టే రావాల్సింది, కొంచెం వెలుగ్గా ఉన్నప్పుడు అనిపించిందండి. ఇప్పుడు వెలుగ్గా ఉన్నప్పటికీ కూడా లైట్స్ వలన చీకటిగా మబ్బు మబ్బుగా అనిపిస్తుంది. కానీ ఆ కుండ మీద డాన్స్ అయితే చాలా కష్టం అండి. ఇలా నార్మల్గా చూస్తేనే అమ్మో కుండల మీద చేస్తున్నారా అనిపించింది కదా. ఇప్పుడు చేతిలో వచ్చేసి చిన్న చిన్న కుండలు పెట్టారండి వాళ్ళ చేతుల్లోని.
అందులోని కర్పూరం అయితే వెలిగించారు. అవి కూడా ఉండగా భలే డాన్స్ వేశారండి ఆ పిల్లలైతే. చాలా గ్రేట్ అండి. ఈ వయసులో నేర్చుకుంటున్నారంటేనే గొప్ప. మళ్ళీ అది కూడా ఎంత బాగా నేర్చుకుంటున్నారా అనిపించింది నాకు. చూడండి, చిన్న చిన్న ప్రమిదలు అయితే, సారీ ప్రమిదలు కాదు, కుండలు ఉంటాయి కదా, మట్టి కుండలు, అవి అయితే పెట్టి వాటిపైన ప్రమిద పెట్టి అందులో కర్పూరం అయితే వెలిగించారు. ఓ పక్కన అవి బ్యాలెన్స్ చేసుకుంటే అవి ఆరిపోకుండా చూసుకోవాలి. సో ఓ పక్కన వచ్చేసి ఆ కుండ పైకి ఎక్కుతూ డాన్స్ అయితే వెయ్యాలి. ఈ అమ్మాయి ఆరిపోయాయి కదా, మేడం గారు అయితే చాలా కోపపడుతున్నారండి. చూడండి, ఇక్కడ ఈ అమ్మాయి రెండు వెలుగుతున్నాయి, ఈ అమ్మాయి ఆరిపోయాయి. సో మేడం గారు అయితే గట్టిగా కసిరారు. ఆ పాప వెళ్ళి వెంటనే వెలిగించిందండి. అవి ఆరకూడదంట, ఆరకుండా అవి చూసుకుంటూ ఒక పక్క కుండ మీద డాన్స్ అయితే వేస్తున్నారండి. సాంగ్స్ అయితే సూపర్ సూపర్ సాంగ్స్ పెట్టారు మేడం గారు. ఆ సాంగ్స్కి అయితే వాళ్ళు డాన్స్ వేస్తున్నారు, మళ్ళీ దిగుతున్నారు, ఎక్కుతున్నారండి. చూసారు కదండి, పిల్లలైతే భరతనాట్యం ఎంత బాగా నేర్చుకుంటున్నారో, సూపర్ అనిపించిందండి. అది కూడా చాలా కష్టం, ఆ చేతులు బ్యాలెన్స్ చేసుకుంటూ ఆ కుండ మీద డాన్స్. అలాగే ప్లే ప్లేట్ ఉంటుంది కదా, ఇత్తడి తాంబూలం అంటాం కదా, దాని మీద కూడా చేస్తారండి ఒక్కొక్కసారి వీళ్ళు. ఇంతకు ముందు సారి వచ్చినప్పుడేమో నేను చూసాను.
కానీ ఇది కూడా చాలా కష్టమేనండి. వాళ్ళ చేతులు కాళ్ళు చాలా నొప్పులు పుడతాయి. ఎందుకంటే మీరు ఆ కుండ పైన డాన్స్ చేసినప్పుడు చేతిలో కుండలు పెట్టుకు చేశారు కదా, అవి చూడండి. ఇంకా చేతులు ఎక్కడ బెండ్ చేయకుండా అలా పెట్టుకునే చెయ్యాలి ఆ సాంగ్ అయ్యేంత వరకు కూడాని. అప్పుడు అనిపించింది అమ్మో అనేసి. ఈ చిన్న పాపని చెప్పాను కదా, దాని కళ్ళు చూడండి ఎలా ఉన్నాయో. మొత్తం ఆ పిల్ల డాన్స్ కళ అంతా కూడా కళ్ళల్లోనే ఉందండి. ఆ పిల్ల సీనియర్ అనుకుంటాను, ఆ పిల్లకు వచ్చి అనుకుంటా అన్నీ కూడా. సో అందరికీ నేర్పిస్తుందండి. ఇంకో అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి కూడా కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి వాళ్ళు నేర్పిస్తారు అనుకుంటాను. సైడ్ పిల్లలతో వాళ్ళు చేయిస్తున్నారు. తర్వాత మేడం గారు ఇలా వన్ బై వన్ కుండల పైన అయితే చేయిస్తున్నారండి. పిల్లలు లాస్ట్లో చాలా పాటలకి డాన్స్ చేశారు, కానీ ఇంకా అంతగా వీడియో షూట్ చేయలేదు. ఎంత వీడియో షూట్ చేసినప్పటికీ కూడా ఆ సాంగ్స్ ఏవి మనం పోస్ట్ చేయడానికి అవ్వదు. మొత్తం మ్యూట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి, ఎందుకులే ఇంకా అలా సాంగ్స్ ప్లే అవుతుంటే మనం ఆ డాన్స్ చూస్తేనే దాని అందం కదండి, బాగుంటుంది. మనం మ్యూట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇచ్చినా ఆ డ్యాన్స్ అంతగా మనకి నచ్చినట్టుగా అనిపించదు. సో అప్పటికే స్వామివారికి హారతులు ఇవ్వడానికి అన్నీ సిద్ధం చేస్తున్నారనేసి నేనైతే వచ్చేసానండి. ఇంకా హారతులు ఇచ్చేటప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు, కానీ ఆ హారతులు ఇచ్చినంతసేపు కూడా
తిరుపతిలో ఉన్నామా అనిపించిందండి. ఇప్పుడు కూడా ఈ టెంపుల్లో తిరుపతిలో వెంకటేశ్వర స్వామి వారిని దీపాల వెలుగులో ఏ విధంగా దర్శించుకుంటామో ఇక్కడ కూడా సేమ్ అండి. దీపాల వెలుగులోనే మనం స్వామిని అయితే దర్శించుకోవాలి. అలాంటిది ఇంకున్న లైట్స్ అన్నీ కూడా ఆఫ్ చేసేసి ఆ చీకట్లో స్వామివారికి హారతి ఇస్తుంటే ఒక్క నిమిషం నాకు తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటున్నామా అన్నట్టుగా అనిపించిందండి. ఇంకా సేమ్ స్వామివారు అలాగే కనిపించారు. ఆ టైంలో నాకు వీడియో షూట్ చేయాలని కూడా అనిపించలేదండి. అలాగా హారతులనే చూడాలనిపించింది. సో అందుకే వీడియో అయితే షూట్ చేయలేదు. ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోలు మన ఛానల్లో మీరు చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అయితే మీకు వస్తుంది. బాయ్ ఫ్రెండ్స్, రేపు వీడియోలో కలుసుకుందాం.